ముంబై నటి జత్వానీ కేసుపై ఎప్పటికప్పుడు ఉత్కంఠ పెరుగుతూనే ఉంది. ముగ్గురు ఐపీఎస్ల ఫ్యూచర్ని డిసైడ్ చేసేదిగా మారింది ఈ కేసు. ఇప్పటికే ఒక ఐపీఎస్ అధికారి ముందస్తు బెయిల్ కోసం న్యాయ పోరాటం చేస్తూ ఉంటే మరో ఇద్దరి పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. తాజాగా హైకోర్టు ఇచ్చిన క్లారిటీతో అక్టోబర్ 1 దాకా ఈ టెన్షన్ తప్పదని తేలిపోయింది. నెలాఖర్లోగా మరిన్ని అరెస్టు వార్తలు తప్పవన్న టెన్షన్ నిందితుల్ని వేధిస్తోంది.
ముంబై నటి కాదంబరి జెత్వానీ కేసు ఏపీలో మల్టీస్టారర్ క్రైమ్ కహానీగా షేపులు మార్చుకుంది. జత్వానీపై తప్పుడు కేసులు పెట్టి వేధింపులకు పాల్పడ్డారన్న అభియోగాలతో ముగ్గురు ఐపీఎస్లతో పాటు మరో ఇద్దరు పోలీసు అధికారుల చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. A1 గా ఉన్న కుక్కల విద్యాసాగర్ ఇప్పటికే అరెస్టై బెజవాడ సబ్ జైల్లో ఉన్నారు. ఆయన రిమాండ్ రిపోర్టులో పోలీసులు ప్రస్తావించిన అంశాలు కుట్ర కోణాన్ని బయటపెట్టి మరింత సంచలనంగా మారాయి. జెత్వానీ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటోన్న ఐపీఎస్ అధికారి కాంతి రాణా టాటా ముందస్తు బెయిల్ కోసం వేసిన పిటిషన్ విషయంలో కూడా సస్పెన్స్ కొనసాగుతోంది. విచారణను అక్టోబర్ 1వ తేదీకి వాయిదా వేయడంతో కాంతిరాణాకు స్వల్ప ఊరట దొరికింది. అక్టోబర్ 1 వరకు కాంతిరాణాపై ఎలాంటి తీవ్ర చర్యలు తీసుకోవద్దని అధికారులను ఆదేశించింది హైకోర్టు. జెత్వానీ కేసులో సస్పెండ్ అయిన అప్పటి ఇబ్రహీంపట్నం సీఐ సత్యనారాయణ కూడా ముందస్తు బెయిల్ కోరుతూ లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్లో కూడా తదుపరి విచారణను అక్టోబర్ 1కి వాయిదా వేసింది హైకోర్టు. ఆలోగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. అటు అరెస్టై రిమాండ్ ఖైదీగా ఉన్న వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ కస్టడీని కోరుతూ పిటిషన్ వేశారు పోలీసులు. తన వాదనను కూడా వినాలంటూ నటి జెత్వానీ కూడా ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేసింది. వాదనలు పూర్తి కాకపోవడంతో ఎల్లుండికి వాయిదా వేయాలి అన్న విద్యాసాగర్ తరపు లాయర్ల రిక్వెస్ట్ని మన్నించింది కోర్టు. విద్యాసాగర్ను 5 రోజుల కస్టడీకివ్వాలన్న పోలీసుల అప్పీల్ ఫలిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే A1 Vidyasagar remand రిపోర్టులో కుట్ర కోణాన్ని బయటపెట్టారు పోలీసులు. A1 నుంచి A6 వరకు కీలక నిందితులపై తీవ్ర అభియోగాలు ఉండడం, వీళ్లలో ముగ్గురు ఐపీఎస్ అధికారులే ఉండడం, స్టేషన్ ఇన్స్పెక్టర్, ఒక అడ్వకేట్పై కూడా కేసు నమోదు కావడం, ఇవన్నీ కలిసి ఐపీఎస్ అధికారుల్ని కార్నర్ చేస్తున్నాయి. కూటమి ప్రభుత్వం కేసును సీరియస్గా తీసుకోవడంతో ఎప్పుడు ఎవరిని అరెస్టు చేస్తారో అనే ఉత్కంఠ పెరుగుతోంది. విద్యాసాగర్ను కస్టడీకిస్తే మరిన్ని అరెస్టులకు రూటు క్లియర్ అవుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతానికి కాంతి రాణా టాటా బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉంది. మిగతా ఇద్దరు ఐపీఎస్లు కూడా కోర్టును ఆశ్రయించే ఆలోచనలో ఉన్నారు. కానీ నిందితుల తరపు లాయర్లు కూడా కోర్టులో బలమైన వాదనలే వినిపించారు. గతంలో మొత్తం చట్ట ప్రకారమే అరెస్టు చేశాం, రూల్స్ను అతిక్రమించలేదు. ప్రభుత్వం మారినప్పుడల్లా పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవడం సమాజానికి తప్పుడు సంకేతాలిస్తుంది. కేసును ఉద్దేశపూర్వకంగానే పక్కదారి పట్టిస్తున్నారు. డీసీపీ స్థాయి అధికారిచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేయడమేంటి? కానీ A2 ఆదేశాల మేరకే పనిచేశామంటూ విశాల్ గున్ని ఇప్పటికే ఒప్పుకున్నట్లు వార్తలొస్తున్నాయి. ఈ వాంగ్మూలం ఆధారంగానే రిమాండ్ రిపోర్ట్ రూపొందించి కేసును కట్టుదిట్టం చేశారు పోలీసులు. అందుకే జెత్వానీ కేసులో నెలాఖరులోగా మరిన్ని అరెస్టులు ఖాయమన్న క్లారిటీ వస్తోంది.